Welcome to First News 4U channel. This is Satyam Prasad. Traffic సిఐగా గతంలో నిత్యబాబు ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో పనిచేశారు. అవతల బదిలీపై పోలీస్ స్టేషన్ సిఐగా పదవి బాధ్యతలు స్వీకరించి కొంతకాలం అక్కడ పనిచేసి ఇప్పుడు మళ్ళీ బదిలీ పైన ట్రాఫిక్ సిఐగా ఇక్కడ నూతనంగా పదవి బాధ్యతలు అయితే స్వీకరించారు. ట్రాఫిక్ నగరంలో ఏ విధంగా ఆయన కంట్రోల్ చేయబోతున్నారు, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు అనే విషయాల్ని ఆయన అడిగి తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్కారం. రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు ఈస్ట్ సర్కిల్, రూరల్ సర్కిల్ నుంచి బదిలీపై ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ఈ ట్రాన్స్ఫర్ కాబట్టి ఈ దినం వచ్చి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గతంలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేశాను. ఇప్పుడు కూడా అదే ఒరవడిని కొనసాగిస్తూ ప్రజల సౌకర్యార్థము ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తాము. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసుకునేదానికి అవసరమైన చర్యలు తీసుకుంటూ ప్రజల్లోకి విస్తృతమైనటువంటి అవగాహన కార్యక్రమాలు కల్పించి రోడ్డు ప్రమాదాల నివారణ కోసం తీసుకోవాల్సిన చర్యల గురించి వివరిస్తాము. ఎవరైనా వయలేటర్స్ ఉంటే వారికి అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా పదే పదే వైలేట్ చేసే వాళ్ళ కోసము జరిమానాలు విధిస్తాము. ప్రతి ఒక్కరు కూడా నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ ధరించి, కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించి ప్రయాణాన్ని మొదలు పెట్టాలని, గమ్యస్థానాలను సురక్షితంగా చేరుకోవాలని, అదేవిధంగా స్కూల్ బస్సులు, ఆటోలు ఇలాంటి నడిపే డ్రైవర్లు ప్యాసింజర్స్, చిన్నపిల్లల యొక్క భద్రతను దృష్టిలో ఉంచుకొని దుడుకు స్వభావంతో కాకుండా క్రమశిక్షణతో వాహనాలు నడిపి ప్రమాద రహిత నగరంగా మన చిత్తూరు నగరాన్ని తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి మా వంతు ప్రయత్నము చేస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరి నుంచి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా అధికారుల సూచనల మేరకు ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో నగరాన్ని ప్రమాదరహితంగా మరియు సౌకర్యవంతమైన నిబంధనలు పాటిస్తూ ముందుకు వెళ్ళేలాగా మేము చర్యలు తీసుకొని ముందుకెళ్తాము. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు జరిగే దాంట్లో ఎక్కువ భాగము తాగి, అంటే మద్యం తాగి వాహనాలు నడిపే వాళ్ళ వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దాన్ని తగ్గించడం కోసము మేము అవగాహన కార్యక్రమాలు కల్పిస్తాము. అదేవిధంగా తాగి వాహనాలు నడిపే వారిపైన తగిన చర్యలు తీసుకుంటాము. దయచేసి ఎవరు తాగి వాహనాలను నడపొద్దని, సురక్షిత మన యొక్క ప్రాణము, అవయవాలు ఇవే మనకు ముఖ్యము. స్పీడు, నిర్లక్ష్యము వీటి వల్ల ప్రమాదాలకు గురి కాకుండా, తాగి వాహనాలు నడపకుండా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.